మీరు చూడండి, మీరు లోకంలో ఒక మర్యాద కనిపెట్టి ఉంటారు. ఒక భర్తకి భార్య అయిన తర్వాత ఆడది ముందేం అడుగుతుందంటే, ఏమంటే నాకు చంద్రహారాలు ఉంటే బాగుండంటుంది. భర్త కూడా ప్రీతితో చేయిస్తాడు. అంతేకాని మీ నాన్న చేయిస్తే బాగుండంటే వాడు దుర్మార్గుడు. వాళ్ళ నాన్న చేయిస్తే నీ పిల్లని ఇచ్చింది ఎందుకు? ఇంకా చంద్రహారాలు చేయించాడు. ఏదో పలకసర్లు కూడా ఉంటే బాగుండు, నువ్వు నా ఇంటి లక్ష్మి నువ్వు అడగాలి కానీ ఎందుకు రాదు, చేయించాడు పలకసర్లు. ఏమండి నాకు వడ్డాణం ఉంటే బాగుంటుంది, చేయించాడు. మీరు గమనించండి, ఒక యాభై ఏళ్ళు వచ్చిన తర్వాత ఇప్పుడు ఆ స్త్రీ అంటుంది, ఏమండి నా వడ్డాణం తీసి కోడలికి ఇచ్చేస్తానంటుంది. ఏ నువ్వు పెట్టుకోవా వడ్డాణం? ఇంకా నేను పెట్టుకోవడం ఏంటండి, ఇంట్లో కోడలా వడ్డాణం పెట్టుకు తిరుగుతుంటే చాలదా? మీరు గమనించి ఉంటారు, పెద్ద కుటుంబాల్లో ఒక లక్షణం ఉంటుంది. ఇది మా అమ్మగారు పెట్టుకున్న నగలని ఇంటికి కోడలు రాగానే ఆ నగలు ఆ కోడలకు అలంకారం చేస్తారు. పరంపర.